News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ఇరవై ఆరవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఈరోజు రెండవ రోజు ఘనంగా ముగిశాయి. ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక్ గారు కార్యక్రమాలను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. బ్రహ్మశ్రీ తిగుళ్ల విశ్వశర్మ గారు, ఆలయ అర్చకులు వేణు మాధవాచార్యాలు కార్యక్రమ క్రతువులు నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, రామ్ కిషన్ రావు, టి రవిచంద్ర, మారుతీరావు, మానాల కిషన్, పురుషోత్తమరావు, వి రాజన్న, సామాజిక కార్యకర్త తోట రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మా బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న అశ్లీలం కీర్తయేదేత ఏవ దేవతా ప్రీణాతి. మనందరి పక్షాన ఎవరైనా బర్త్డే చేసుకుంటే అక్షంతలు వేస్తాం, వాళ్ళ ఆయుష్ పెరగాలని. మరి మనందరం అనుకునేది ఏంటంటే మనకు గురువులు వారు, వారిట్లాగే ఆరోగ్యము ఆయుష్ వారి యొక్క కులదైవం లక్ష్మీ నారసింహస్వామి మరియు రుక్మిణీ సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు మన గురువర్యుల పైన ఉండాలని. ఇటువంటి ప్రతిష్టలు మూడు వందల అరవై ఎనిమిది వందల అరవై అంటున్నారు, అవి నాకు తెలిసి వెయ్యి దాటిపోయి ఉంటాయి, కానీ లెక్క పెట్టని ఎన్నో ఉన్నాయి కనుక అటువంటి శత వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనం మనందరిపైన నిరంతరం ఇట్లాగే ఉండాలని మనసారా స్వామిని ప్రార్థన చేస్తూ అందరి పక్షాన కరతాళ ధ్వనుల చేత.
ఆలయ అర్చకులు వారు ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఏదైతే మనకు ప్రసాదాలు ఎవరైతే అందించారో వాటినన్ని బాబా గారికి నివేదించి హారతి తర్వాత భక్తులకు వితరణ చేస్తారు. అన్నా స్టార్టా హారతి?
సేవలో అతడు నేనే అవుదునా.
అతని పాద సేవలో అతడు నేనే అవుదునా.
ఎన్ని పూలు కోసినా
ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా, ఎన్ని మాలలల్లినా,
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన,
ఆలయాన భక్తితో అర్చననే చేసిన,
ఆలయాన భజనే చేసిన,
నేనే ఆ బాబను భక్తితోడ కొలిచెదా.
నేనే ఆ బాబను భక్తి తోడ కొలిచెదా.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
సాయి పాద సన్నిధిలో సకల
సకలము అర్పించిన,
మెడలో నా హారము శిరము పైన వస్త్రము,
మెడలో నా హారము శిరము పైన వస్త్రము, అందము.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన.
సాయి.
సాయి బంధువులకు నా భక్తులు నారికి వస్తారు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు చెప్పకుండా ప్రతి విషయాన్ని శ్రద్ధ వాళ్ళ దగ్గర ఉంటే సబూరితో నేను వింటాను. వాళ్ళ కోరికలు అంతరంగంగా ఎంత ఉన్నా కానీ కోరికలకు పరిమితము అనేది ఏది ఉండదు. సాధ్యమైన కోరికలు ఏవైతే సంకల్పంతో సాయి నామస్మరణ అనునిత్యం చేస్తారో, అనునిత్యము సాయి దేవాలయంలో సేవ చేస్తారో, అందులో అన్నదానము ప్రతి గురువారము ప్రతి పౌర్ణమి జరుగుతున్నది. ప్రతి గురువారము నాలుగు వందల మందికి, ప్రతి పౌర్ణమి ఐదు వందల మందికి అన్నదానం జరుగుతుంది. అంటే ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుపుతున్నారంటే మన పెద్దలు గురువర్యులు నంబి వేణుగోపాలాచార్యుల గారి శక్తి. ఇక్కడ మూడు వందల అరవై విగ్రహ ప్రతిష్ఠ అంటే బాబాకు ఇష్టమైన సంఖ్య తొమ్మిది. నవవిధ భక్తులు ఇక్కడ ఉంటాయి. రండి గురువుగా నేనున్నాను, పిచ్చుకు దారం కడితే భక్తుని ఇలా గుంజుకొస్తాడు సాయి సన్నిధికి. సాయి సన్నిధికి వచ్చిన వారికి సకల ఈనాటి కార్యక్రమంలో పెద్దలు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి జన్మదినాన్ని మనము ఆ రోజు జన్మదినం రోజునే సాయినాథుని ప్రతిష్ట జరుపుకున్నామంటే సాక్షాత్తు సాయినాథుని రూపంలో భగవంతుడు వచ్చి మనకు భగవంతుని చూస్తున్నాడని మనము గర్వకారణంగా అనునిత్యము వారి నామస్మరణ చేసిన తప్పు లేదు. నిత్యము వారు ఎక్కడైతే విగ్రహ ప్రతిష్ట, వారి సత్సంగాలు, వారి యొక్క ప్రవచనాలు ఉంటాయో అక్కడ మనం పాల్గొంటే మనం ఇంకా జన్మధన్యం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం ఇరవై నాలుగు సంవత్సరాలు జరుపుకున్న దేవాలయం ఏదైనా ఉంది అంటే అది జగిత్యాలలో ఒకటే, ఎక్కడ షిరిడీలో కూడా లేదు.
ప్రతి నిత్యము వెయ్యి సాయినామ సప్తాహాన్ని ఇరవై నాలుగో సంవత్సరం ఘనంగా నిర్వహించుకున్నాము. రెండు వేల ఇరవై మూడులో బ్రహ్మాండంగా కుంభాభిషేకం చేసుకున్నాము. మనము మంగళాశాసనం వారి ఆశీర్వాదంతో మనం ఈ రోజు ఇక్కడ జీవిస్తున్నాము. వారు జగిత్యాల వాస్తవాలు కావడము మన జన్మధన్యము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఎక్కడ జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమం పాల్గొందాం. సాయినాథునితో సేవతో పాటు సకల దేవతల ఆలయాలు దర్శిద్దాం. ఎక్కడైతే ప్రవచనాలు జరుగుతాయో ధన రూపేణ, వస్తు రూపేణ, శ్రమ రూపేణ మనం పోదాం. మన భక్తిని పెంచుకుందాం. హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం.
భాగం చిన్నగా అయిపోయింది. ఈనాటికి అంతే ఉందనుకోండి. ఇలా ఉన్నా కూడా వైభవంగా జరగాలి అంటే దీనికి ముందుగా గురుస్థానం యొక్క ప్రభావాన్ని ఎక్కువ చేద్దాం అని అప్పుడు ఉండేటువంటి పెద్దలు శ్రీ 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 పుల్లూరి నారాయణదాస్ గారు వారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, ఇలా బాబా ఆలయ ప్రతిష్ట నిర్మాణం జరగాలి, మరి అది వైభవంగా చాలా కాలం సాగడం కావాలి. తప్పకుండా అన్నాడు ఆయన మహానుభావుడు. దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దైవత అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే దైవాధీనం జగత్ సర్వం, గాలి వీచాలన్నా, నీరు పోయాలన్నా, చెట్టు మొలవాలన్నా, మనిషి బ్రతకాలన్నా ఆధీనంలో ఉంటుంది ప్రపంచం. మరి అట్లాంటి భగవంతుడు ఎవరి ఆధీనంలో ఉంటాడంటే మంత్ర ఆధీనంతు దైవత, మంత్రానికి లోబడి ఉంటాడు దైవం. తన్మంత్రం బ్రాహ్మణాధీనం. బ్రాహ్మణాధీనం అంటే బ్రాహ్మణ జాతి కాదండి. బ్రాహ్మణం అనేటువంటిది వేద భాగంలో ఒక భాగం. ఆ భాగంలో ఈ మంత్రాలన్నీ ఉంటాయి. ఆ వేదాలే మమ దైవత, బ్రాహ్మణో మమ దైవత. ఇప్పుడు నారాయణదాస్ గారు ఇక్కడ దాకా వచ్చారు. అప్పుడు ఈ ఊళ్ళోనే ఉండేది. ఆ నాలుగు రోజుల కోసం వచ్చారు ఆయన. చూశాడు స్థలాన్ని, ఇక్కడ బాగా వైభవంగా జరుగుతుంది అని చెప్పాడు. సంతోషం అయిపోయింది. సరే, అప్పుడు అవకాశంలో ముహూర్తాన్ని చూడడం జరిగింది, ముగ్గు పోయడం జరిగింది. దాని తర్వాత ప్రతిష్టాకాలం సమీపించి గారు ఉన్నారు. అయ్యా, ఇక మేము చేయాల్సిందేదో తెలిసి తెలియక చేసాం, ఇక జరగాల్సిందేమో మీరు చేయండి అంటే వారు మహానుభావులు ఒక మూడు శ్రీచక్రాలు ఇచ్చారు. ఈ మూడు శ్రీచక్రాలు మీకు ఎక్కడ నచ్చితే అక్కడ స్థాపన చేయండి.
ఒక శ్రీచక్రాన్ని ఈ బాబా దేవాలయంలో పెట్టడం జరిగింది. రెండవ శ్రీచక్రాన్ని కొడుట్ల సాయిబాబా కింద పెట్టడం జరిగింది. మూడవ శ్రీచక్రాన్ని మోర్తాడు మండలంలో ఉంది సంతోషి మాతా దేవాలయం, అక్కడ పెట్టడం జరిగింది. ఈ మూడు క్షేత్రాలు కూడా చాలా క్షేత్రాలు వైభవంగా సాగుతున్నాయి అనుకోండి, కానీ మనకు తెలిసి ఈ మూడు క్షేత్రాలు చక్కనైనటువంటి యొక్క జనము, శ్రద్ధ, సబూర్యం రాశారు కదా ఇక్కడ, అవి సక్రమంగా సాగుతున్నాయి. అలాగే మనకు సమీపంలో కోరుట్ల సాయిబాబా దేవాలయం కూడా బాగానే సాగుతుంది. ఆ తర్వాత సంతోష్ మాతా దేవాలయమే మోర్తాడు మండలంలో ప్రతిష్ఠ చేశాం. దాదాపుగా ఈ రెండింటికంటే రెండు ముందు అక్కడ ఆ దేవాలయంలో ప్రతి శుక్రవారం మూడు వందల అరవై మందికి అన్నదానం జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది అంటే. అలాంటి మహనీయుల యొక్క హస్తం చెయ్యి ఇక్కడ పడ్డది కనుక ఆలయాలు చక్కగా ప్రకాశ. ఇది మూడు వందల అరవై నెంబర్. అప్పుడు అప్పుడు అనుకున్నాను ఎందుకు జ్ఞాపకం ఉంది సంఖ్య అంటే సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు, ఆరు మూడు కలిపితే తొమ్మిది, కనుక పరిపూర్ణమైనటువంటి సంఖ్యలో ఇది ప్రతిష్ఠితమైంది అని అప్పటి పెద్దల యొక్క ఆశ ప్రభావం చేత సాగింది. భగవద్ బంధువులారా, ఆలయం ప్రతిష్ఠ జరగడం ఒక ఎత్తు అయితే మొట్టమొదలు శిల్పాచార్యుడు రూపాన్ని తయారు చేసి యజ్ఞాచార్యుడికి ఇస్తాడు. అది బొమ్మ. ఆ బొమ్మను కాస్త యజ్ఞాచార్యుడు బ్రహ్మ చేస్తాడు మంత్రం చేత. శిల్పాచార్య యజ్ఞాచార్యుడికి అప్పగిస్తే యజ్ఞాచార్యుడు ఏం చేస్తాడంటే, అయ్యా నేను చేయాల్సిన ప్రక్రియ అయిపోయింది కనుక ఇది మీ వంతు అని అర్చకుడికి అప్పచెప్తాడు. అర్చకుడి చేతిలో ఉంటుంది ఉన్న రథంగం అంతా. ఎంత వైభవంగా అక్కడ ఆరాధనలు, అర్చనలు, ఉత్సవాలు జరుగుతుంటే అంతంత వైభవంగా ఆ క్షేత్రం విరాజిల్లుతుంది అని మనకు పెద్దలు చెప్తారు కనుక ఈ ఇరవై ఆరవ వార్షిక మహోత్సవంలో స్వామి బాబా గారికి జరుగుతున్న అభిషేకం, అద్భుతమైనటువంటి ఒక ఆయన అలంకారం, ఆయనకు నిత్యం జరిగే సేవలు, ఆ సేవలు జరిపించే మీరంతా భక్తులు అందరూ కూడా ఆనందంగా ఈ కార్యక్రమాన్ని ఎప్పటికీ జరుపుకోవాలి. విగ్రహ ప్రతిష్టా మహోత్సవ సందర్భంలో అప్పుడు అర్ధరాత్రి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మా ముకుందరెడ్డి వకీల్ గారు ఉన్నారు నాతో. అయ్యా ఎవరు లేరు కదంటే నేనున్నానయ్యా అని చెప్పాడు. ఇంత పెద్ద మూర్తి ఏంటంటే ఆరుగురితోనే పైకి వెళ్ళిపోయింది. ఎంత కష్టం అవుతుందో అనుకున్నాం కానీ అప్పుడు పెద్దలు అన్నారు, మనం లేవట్టడం కూర్చోబెట్టడం కాదయ్యా, ఆయన్ని లేచి కూర్చుంటాడు. అలా జరిగింది. ఇలాగే ఈ వైభవం ఎప్పుడైనా సాగాలని ప్రార్థిస్తూ ముందు కార్యక్రమాన్ని జరిపించవలసిన కోరుతూ.
జగదాలయంలో కొలువుతీరిన షిరిడి సాయి దివ్య మందిరంలో ఘనంగా ఇరవై ఆరవ వార్షికోత్సవాన్ని ఈరోజు మనము సాయినాథుడికి షోడశ ఫల రసాభిషేకం చేసుకున్నాము. మనకు ఎంత ధన్యులమైతే ఇక్కడ ఏదైతే బాబాను ప్రతిష్ఠించిన ఆ భగవంతుడి రూపాన్ని బాబా రూపాన మనము జగదాలయ గురువర్యులు వివిధ ఆలయాల విగ్రహ ప్రతిష్టాపన చేసిన మహోన్నత వ్యక్తి మన ఆలయం మూడు వందల అరవై వారంగా చెప్పారు. వారు రావడము సాక్షాత్తు భగవంతుని రూపంలో మరొక బాబాగా మనకి ఇక్కడికి వచ్చి దర్శనమిచ్చాడు. వారి జన్మదినాలను జరుపుకోవడము, ఈ కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో ప్రతి నిత్యము సాయినాథునికి పంచామృతాభిషేక ఆలయం జరుగుతున్నది అంటే నాకు తెలిసి ఇక్కడ ఉన్న దేవాలయంలో నిత్యము శివాలయంలో జరుగుతుంది. మరియు పంచామృతం జరిగేది ఒక్కటే మన సాయిబాబా దేవాలయం. ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, పంచామృతాభిషేకం జరిగే దేవాలయం ఏదైనా ఉందంటే శ్రీ సాయిబాబా సన్నిధి అని చెప్పుకోవచ్చు. ఇన్ని దేవాలయాలకు మాతృ సంస్థ అయిన మార్కండేయ దేవాలయం నుండి మనం వచ్చాము. అక్కడ అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ ఘనంగా దసరా నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఆ దసరా నవరాత్రుల్లో కూడా అమ్మవారి కార్యక్రమాలు చేసుకుంటున్నాము. ప్రతి గురువారం సత్సంగానికి మాటలు భక్తులు మినిమం ఒక రెండు వందల మంది కార్యక్రమాలు పాల్గొంటున్నారు. ఈ మందికి పైన వస్తున్నారు. ప్రతి గురువారం నాలుగు వందల మందికి ఉచిత బాబా ప్రసాదాన్ని భక్తుల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి ఆలయానికి పెద్దలు పూజలు కీర్తిశేషులు శ్రీమాన్ రాజబాబు గారు అధ్యక్షులు ఉన్న తర్వాత తన తదనంతరము సాయి భక్తులు అనునిత్యము సాయి సేవలు చేస్తున్న శ్రీమాన్ బల్మూరి సతీష్ కుమార్ గారు అధ్యక్షులుగా ఉండి మా అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ఆలయాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఎంతో శ్రద్ధ వహిస్తూ మాకు ప్రతిదీ సూచనలు ఇస్తూ మాకు ఏదైనా అవసరం ఉంది అంటే తను వెను వెంటనే తన ఆశీస్సులో తన సలహా రూపంలో ఈ ఆలయం ముందుకు వెళ్తుంది. ఈ ఆలయం ముందుకు వెళ్ళాలంటే పెద్దలు ఎవరికైనా సూచనలు ఉండాలి. మనం ఎంత తెలిసినా కానీ మనకు తెలిసిన దానికంటే తెలిసిన వాళ్ళే పెద్దవాళ్ళు, వయసు సంబంధం ఉన్నది. అన్ని తెలిసిన వాళ్ళే పెద్దవాళ్ళు. కొబ్బరి చెట్టులో వస్తుంది అడుగులు ఎంతో పెద్దగా తులసి చెట్టు ఉంటే దాన్ని పూజిస్తాము. అలాగే పెద్దలకు గౌరవించే సంస్కారము, శ్రద్ధ ఆలయంలో ఉన్న భక్తులందరూ ప్రతి ఒక్కరు నేర్చుకొని వివిధ ఆలయాలు పరిచాలను ధన్యవాదాలు చేస్తూ ప్రతి ఒక్కరికి బాధలు చేస్తున్నాను. బాబా సన్నిధికి రండి, బాబా ఆశీస్సులు పొందండి. సాయిరాం.
శ్రీ.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। बाबन सी आरती साई सी आरती करो बाबन सी आरती। उठा उठाओ माधवा ओ वालो हर माधवा साई राम माधवा ओ वालो हर करोनियास्ति रामना बाहु गंभीर हे ज्ञान साई जय ज्ञान बाहु गंभीर हे ज्ञान कृष्णनाथ जड़ो चित्त तुझे पाई दत्त बाबा साई जड़ो चित्त तुझे पाई आरती साई बाबा सौख्यदातार जीवन चरण रजताली जवद सावा भक्ता विसावा आरती साई बाबा जालोनियानंगा सर्वरूपी हे गंगा मम बाबा जय मणि जय बाबा दया प्रसानो बाबा दामी दया गाना ऐसे तुरी बाबा तुरी बाबा आरती साई बाबा मर्यादा हरे संस्कृति व्यादा आगाध पवगरणी मगध विषयानाद आरती साई बाबा कलियुगी अवतार
ఆనంద పూజన భావే భవాని నమమే. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్ సకలం. హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే. నమామీశ్వరం సద్గురుం సాయినాథం.